నమస్తే మా bros, welcome back to my YouTube channel. ఈ లాగ్ వచ్చేసి గైస్, మనకి పామాయిల్ మొక్కలకి అయితే తోలుకురానికి కిరాయి అయితే వచ్చిందనమాట. పేటకి పొద్దునే పొద్దునే వెళ్తేనే కొద్దిగా తొందర పంపిస్తారనమాట. అటైతే ఇప్పుడు నేనైతే బయలుదేరుతున్నా, వినాయపురం వెళ్ళి టిఫిన్ చేసి అక్కడ నుంచి అటు అయితే వెళ్దాం. సో వీడియో అయితే లాస్ట్ వరకు అయితే చూడడానికి ట్రై చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి చలో బ్రష్ చేసి అయితే స్టార్ట్ స్టార్ట్ చేసి అయితే వెళ్దాం. సో మన బండి ఇది. మనకు అవసరం వచ్చాకే డిక్కులని బిగిస్తాం కదా, అవసరం వచ్చాక డిక్కులని బిగిస్తాం, లేకపోతే అప్పుడు దాకా మొత్తం పీక్ పారదెంకటం పీక. ఆ వైర్లే నేను తీసేసి ఉన్నారు మొన్న మొన్న ఒకసారి.
దానికి
డెక్ బిగిచ్చేసి అయితే బయలుదేరినాం మామ. ఇంకా మేమైతే మొత్తం వచ్చేసి మూడు బండ్లు, ఒక బండి అయితే బొంక కాడే ఉంది ఆల్రెడీ.
సో వినాయపురం అయితే డీజిల్ కొట్టిస్తున్నాము. కొట్టే
ఎప్పుడైనా ఇయ్యాల మామ దగ్గర.
టిఫిన్ చేసి అయితే బయలుదేరినాం మామ మేము. ఇంకా వెళ్తా వెళ్తా దారిలో మీకు చూపిస్తా. పైగా ఇయ్యలే ఎండ కూడా వేస్తుంది అనమాట. ఇప్పుడిప్పుడే అయితే కనిపించండి మాకు. ఎటు వెళ్ళి ఉన్నాడు ఎన్ని రోజులు ఏంటో. దాదాపు మూడు రోజులు సెలవు తీసుకున్నాం. అంతలోనే మా పేట అయితే ఎంటరింగ్ అయ్యామన్నమాట. పొద్దు పొద్దునే మస్తు కనబడుతుంది పేట కూడా, చూడడానికి బాగా కన లొకేషన్ అయితే మస్తు ఉంది. కాకపోతే మన నేను థర్డ్ డ్రైవింగ్ చేసుకుంటా వీడియో తీసుకోవడం వల్ల కుదరలేదు. సే ఫోన్ అయితే షేక్ అయ్యేది అనమాట. ఊరికే ఈ గోతుల వల్ల ఇటు అటు ఊక్కుంటా ఫోన్ అయితే షేక్ అయితే ఉండేది. పేట అయితే మస్తు ఉంది. మేము వెళ్ళేది వెళ్ళక ఇక ఐదు పోరగాళ్ళని అయితే తాటర మీద ఎక్కించుకొని అయితే వాళ్ళ కాలేజ్ స్కూల్ అక్కడైతే దింపించి అయితే మేము వెళ్ళిపోతున్నాం అనమాట. మా తమ్ముడు ఒక నలుగురిని ఎక్కించుకుండు, నేను ఒక నలుగురిని ఎక్కించుకున్నాను.
ఐదు ఉన్నాయి కదా భలే, ఇవి బాగానే ఉన్నాయి, ఎత్తుకొచ్చుగా. అంత మొక్కలు అయితే బాగుంటాయి, పెట్టాను కూడా మనం కూడా. అప్పుడు ఒకసారి ఇక్కడ ఎత్తారా బిల్డింగ్ అవతల మాకు.
మేమే మేమే వచ్చేసరి
ఆహా పదరా ఆ దరికానంటే పదా.
ప్రాబ్లం. మేమే మొత్తం బండి గిట్టి సరి.
ఈ ఈ బిల్డింగ్ ఉండలేదు నేను వచ్చాక అయితే అసలు. ఈ ఈ రెండు మూడు సంవత్సరాల్లోనే కట్టి పారదగినట్టున్నారుగా. పెద్ద డబ్బు డబ్బు కరువా ఏంది అమ్మ, ఉండలే అసలు. ఈ బిల్డింగ్ అసలు ఏం కూడా ఉండలే, కొద్ది కూడా ఉండలే, మొత్తం మామూలుగా ఉండింది.
ఆఫీస్ అంట.
ఆహా ఆఫీసా?
ఇక్కడ
ఇక్కడ ఎత్తాం, ఇక్కడ ఇక్కడ కరెక్ట్. ఆ సందులో ఎత్తాం. మరి ఆటో కూడా ఎక్కుతున్నారుగా, టైం పట్టుదే. అప్పుడు ఎందుకు పంపిండు మరి మనల్ని?
ఆటో లైవ్ ఆటో కాదు.
ఆగో ఆటో ఉందిగా బాబాయ్, ఆటో ఉందిగా, ఆటో ఆటో.
సైడ్కి ఏ సైడ్కి.
ఫస్ట్ ఒక బండి లోడ్కి అయితే పెడుతున్నాం ఇప్పుడు. సెకండ్ వచ్చేసి నా బండి మామ, టూ ఫోర్ వన్ బండి అనమాట. ముఠా వాళ్ళు వచ్చేసి మామ తాటకు వచ్చి వంద రూపాయలు తీసుకుంటున్నారు. మా మూడు బండ్లు కాబట్టి మూడు వందలు తీసుకున్నారు. వాళ్ళు కూలి కూలే ఇలా లోడ్ చేసినందుకు వేరే అనమాట. మా రెండు బండ్లు అయితే లోడ్ చేసి అయితే ఇక్కడికి వచ్చి పెట్టేసాం.
ఆడుండా కనబడట్లేదు.
ఇంకా మూడో బండి అయితే ఇంక లోడ్ అవుతుంది అన్నమాట. ఇప్పుడు తమ్ముడు అయితే అక్కడ లోడ్ చేపిస్తూ
కటన్ కటన్ చదువుకోండి రా అని బళ్ళు పంపిస్తే మిమ్మల్ని సందుల్లో గొంతుల్లో గొంతుల్లో తిరుగుతారా మీరు?
థియేటర్లలో సందులలో గొంతులలో వెళ్తారు మీరు. ఇప్పుడు మీకు అదే కావాలి. అడిగ లాగ లాగండి ఆ మామూలు వాటిలో మీరు
మొక్కలు పడిపోకుండా మామ చుట్టూరుగా అయితే బడితెలేసి అయితే కట్టేసినాం అనమాట. మోకేసుకొని మూడు బండ్లకి. లేకపోతే వెళ్ళే దారిలో మనం ఇటు నుంచి వెళ్తున్నాం కాబట్టి గాలి విరుగుడులో ఎటో ఒక కొమ్మలు అయితే వంగిపోతాయని అటైతే గట్టిగా అయితే కట్టించుకున్నాం. కట్టేసి అయితే బయలుదేరాం. ఇంకా రెండు లారీలు ఉన్నాయన్నమాట మనకి. అంటే ఈ లారీలో నుంచే మొక్కలు అయితే తెచ్చి ఇక్కడ అయితే పెట్టున్నారు. ఇక్కడ ఉన్నాయి కాదు, తారలు అయితే దగ్గర దగ్గర పది పదకొండు తారలు దాకా ఉన్నాయి. ఇవన్నీ ఎటు ఒక్కెళ్ళి రైతుల దగ్గర పట్టుకెళ్ళి అనమాట. వీళ్ళైతే బయట ఉన్నారు. ఇప్పుడు మా అయిపోయింది కాబట్టి వీళ్ళు నెంబర్ వస్తే ఆయన అయితే పంపిస్తారు వాచ్మెన్ లోపలికి. ఇంక మా వాళ్ళు ఇంకా ఆగరే ఆగరను అంటే ఇంకా గాల్లోనే వెళ్తాయి బండ్లు అయితే. ఇంకా
వీళ్ళకి మళ్ళీ బిర్యానీలు మొక్కలకి పని లేదు పాట లేదు.
ఏమో కొట్టమంటేనే తినడానికి ఒకటే తిరుగుతున్నాను. అవి కొట్టేపటికి చేరుకొని
ఇప్పుడు కొద్ది బాగా కనబడుతుంది చేను కదా.
ఎట్టుంది అనుకున్నావు? నేను అడుగు చూడు, అలా మొత్తం ఇట్టుంది. అసలు అది ఈ కాయ ఉందిలే.
ఓకే మామ, వీడియో అయితే ఇంతటితో కంప్లీట్ చేస్తున్నాను. మళ్ళీ ఒక జబర్దస్త్ వీడియోతో అయితే మీ ముందుకు వస్తాను. వీడియో నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి.